Praise the Lord, good morning. ఈ దేవున దేవుని వాగ్దానము రెండవ రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము. ఆయన మీ శత్రువుల చేతిలో నుండి మిమ్మను విడిపించును. అవును, దేవునికి ప్రియమైన బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతోనే మాట్లాడుతున్నారు. అవును, ఇంతవరకు నీ శత్రువులు అనగా నీ ఇరుగు పొరుగు వారు, నీ కుటుంబీకులు, నీ ఆత్మీయులు అని నువ్వు వేదన చెందుతున్నావు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు నీతో మాట్లాడుతున్నారు. నీ శత్రువులు అనగా నీకున్న ప్రతి విధమైన బలహీనత, నీకున్న ప్రతి విధమైన అనారోగ్యము. అవును, ఈరోజు ఎటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్నావు, ఎటువంటి శ్రమలతో బాధపడుతున్నావు, ఎటువంటి దుఃఖముతో బాధపడుతున్నావు, అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈరోజు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నారు. నీ శత్రువుల చేతిలో నిన్ను విడిపించెదను. అవును, నీ నిన్ను బాధపెడుతున్న ఆ యొక్క అనారోగ్యం నుండి, నిన్ను దుఃఖానికి గురి చేస్తున్న ఆ యొక్క ఆర్థికపర ఇబ్బందుల నుండి, నిన్ను కలవరపరుస్తున్న నీకున్న ప్రతి విధమైన శరీర బలహీనతల నుండి ఆయన దినము నిన్ను విడిపిస్తానని, నీకు స్వస్థతనిస్తానని ప్రభువైన యేసుక్రీస్తు వారి దినం నీతో స్పష్టంగా మాట్లాడుతుండగా, ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభువైన యేసుక్రీస్తు వారిపై నమ్మకముంచు. నీ శత్రువుల చేతులు ఆయన నిన్ను నిశ్చయంగా విడిపించి నిన్ను గొప్ప చేసి నిన్ను ఆశీర్వదిస్తానని ఈ ఉదయకాల సమయంలో వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభు, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానము ద్వారా మాట్లాడిన ప్రతి బిడ్డను, వాగ్దానము చూసిన ప్రతి బిడ్డను ధైర్యపరచండి, దీవించి ఆశీర్వదించండి. యేసు క్రీస్తు మహిమార్థమైన నామములో, పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.